యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతనుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురును పక్కకు తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను మీ సహోదరుని సంతోష్ని. ఈ ఉదయకాలం ఇలాగా దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని దేవుని వాక్యాన్ని వివరించి దేవుని నామాన్ని మహిమపరచాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడానికి, ఆయనను హెచ్చించాలి, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి ఆలోచనను మనసులో పెట్టుకొని ఆయనను హెచ్చించాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చినట్టు అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటి వరకు మనము వేరు వేరు విషయాలు మాట్లాడుకుంటూ వచ్చాం. అపోస్తుల కార్య ధ్యానాల్లో ఉన్నాం. అపోస్తుల కార్య ధ్యానాలు కూడా మనం ముగించుకోబోతున్నాం. ఇదని మనం వాక్య భాగంలోకి వెళ్ళడానికి ముందుగా ఒక ప్రకటన. ఉజ్జీవ కూడిక ఇంకొక 7 రోజుల తర్వాత జరగబోయే ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫిబ్రవరి 15 అనగా ఈ నెల 15వ తేదీ అనగా మూడవ ఆదివారము సాయంకాలము 6:30 గంటల నుంచి జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి, 6:30 నుంచి 9:30 గంటల లోపు జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ఉజ్జీవ కూడిక town hall, VRC ground, Nellore town హాల్లో జరుగుతుంది.
తర్వాత ఈ కూడికలో సిస్టర్ జసింతమ్మ గారు, సిస్టర్ మల్లికా ప్రతాప్ గారు కోవూరు, బ్రదర్ భట్టా సుధాకర్ గారు నెల్లూరు సువార్త గాయకులు. వీరు పాటలు పాడి దేవుని నామాన్ని మయంపరచబోతున్నారు. అంతేకాకుండా Gideon Mission Church అనేటువంటి మా స్థానిక సంఘ యవ్వన బిడ్డలు పాటలు పాడి ప్రభునామాన్ని మయంపరుస్తారు. ఈ కార్యక్రమంలో లేకపోతే ఈ కూడికలో మొట్టమొదటి సందేశాన్ని పాస్టర్ రాజశేఖర్ డానియల్ గారు ఉన్నారు, వారు ఇస్తారు. వారు చెముడుగుంట ప్రాంతంలో పరిచర్య చేస్తున్నారు. వారు మొదటి సందేశం 7:45, రెండవ సందేశము నేను ఇస్తాను. అనగా మీ సహోదరుడు వి సంతోష్ అబ్రహాం. ఈ శాంతి టీవీలో గత 6 సంవత్సరాలుగా వాక్య పరిచర్య చేస్తున్న దేవుజనుడు నేను. నా సందేశము 8:30 నుంచి స్టార్ట్ అవుతుంది, 9:30 లోపు ముగించబడుతుంది. కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రాదుల్ని, స్నేహితులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒక పెళ్లికో పేరంటానికో వచ్చినట్లుగా స్పెషల్గా ప్రత్యేకంగా రండి, ప్రార్థనాపూర్వకంగా రండి, ఉన్న పాటున రండి. దేవుని దగ్గర నుంచి ఏదైనా పొందుకుందాము, పొందుకోవాలి అనే ఉద్దేశంతో రండి. ఏదో టైంపాస్ కోసం అని కాదు. We would receive something from the Lord అనేటువంటి ఉద్దేశంతో మీరు రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఒకవేళ ఆ ఉద్దేశంతో రాకపోయినా కానీ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించగలడు. God would bless you either you come with some spiritual expectation or not. కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పాటలు, ఆరాధన, ప్రార్థనలు, 2 సందేశాలు. This meeting is going to be a blessing. కానీ ఖచ్చితంగా నేను చెప్పగలను. కనుక గత దినాల్లో జరిగినటువంటి కూడికల్లో కొంతమంది పాల్గొన్నారు. వారందరిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. నూతనంగా ఎవరైనా చూస్తున్నట్లయితే, ఒకవేళ నెల్లూరు టౌన్ వాళ్ళు కాకపోయినా పక్కన ఎక్కడైనా కావలి, లేదా బిట్రగుంట, లేదు అంటే ఇంకా దగ్గర గూడూరుకి అవతల మనుబోలు ఈ ప్రాంతంలో ఎవరైనా వెంకటాచలం ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం చూస్తున్నట్లయితే, ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి మీరు కలుసుకోండి. మీరు 9:30 లోపు ముగించబడబోతుంది కనుక మీరు మళ్ళీ తిరిగి మీ ప్రాంతాలకు వెళ్ళిపోవచ్చు. ఒక 10:30 లోపు, ఒకవేళ దూరాభారం నుంచి వచ్చినప్పటికీ కూడా అలా వెళ్ళిపోవచ్చు. కనుక ఒకవేళ బుచ్చి నుంచి ఎవరైనా వచ్చినా కానీ మీకు 9:30 టైంలో కూడా ఆటోస్ ఫెసిలిటీ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. కనుక కోవూరు నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఇంకా ఇతరులకి అందరికీ కన్వీనియంట్ కనుక ఖచ్చితంగా ఈ కూడికలో పాల్గొని ప్రభు నామాన్ని మహిమపరచాల్సిందిగా కోరుతున్నాం. ఈ కూడికలో మేము ఖర్చీఫ్లు అమ్మడం లేదు, నూనె అమ్మడం లేదు, పవర్ బ్యాండ్స్ అవి ఇవి మేము అమ్మడం లేదు, బిజినెస్ చేయడం లేదు. ఇక్కడ బుక్స్ బిజినెస్ కానీ సీడీస్ ఇంకెటువంటి బిజినెస్ లేదు. జస్ట్ మీటింగ్ అంతవరకే. ప్రార్థన కోరితే ప్రార్థన చేస్తాం. అదే పనిగా గుంపులు గుంపులుగా నిలబెట్టి ప్రార్థన చేయడం, పడగొట్టడం ఇటువంటి పనులు చేయడము వాక్యానికి విరుద్ధం కనుక ఇవి మనం చేయడం లేదు. అదే సమయంలో స్వస్థత కావలసిన వాళ్ళకి ఖచ్చితంగా ఖచ్చితంగా యేసు నామములో స్వస్థత కలిగేంత వరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు కలుసుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్న ప్రార్థించే సంఘం గురించి ఆలోచించాం. యెరూషలేములో ఉన్నటువంటి సంఘము ప్రార్థించే సంఘం. అన్ని సంఘాలు ప్రార్థిస్తాయి. సంఘాలు ప్రార్థించడం అంటే సంఘ సభ్యులందరూ కలిసి ప్రార్థన చేయడం అని కాదు. ప్రార్థించడం వాళ్ళలో కొంతమంది, లేకపోతే మైనర్ పాపులేషన్, మైనారిటీగా ఉన్నవాళ్ళు, ఒక స్మాల్ గ్రూప్గా ఉన్నవాళ్ళు, చిన్న మందగా ఉన్నవాళ్ళు, రెమ్నెంట్గా ఉన్నవాళ్ళు ప్రార్థన చేయగలరు. అన్ని చోట్ల కూడా ఇలాగే జరుగుతుంది. ఓ ప్రాంతంలో కొన్ని సంవత్సరాల క్రితం, నేను పేర్లు అవి చెప్పను కానీ, నెల్లూరు ప్రాంతంలో ఒక సంఘానికి యవనస్తుల కూడికి వెళ్ళాను నేను. ఒక పెద్ద సంఘం అది, ఇంచుమించు 200-300 మందికి పైగా వచ్చేటువంటి సంఘం. యవనస్తుల కూడికి కదా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది, ఒక 60-70 మంది అన్న వచ్చే అవకాశం ఉంది అని చూస్తే అక్కడ 12 మంది వచ్చారు. ఈ 12 మందిలో 4 వృద్ధులు, 60 సంవత్సరాలు దాటిన వృద్ధులు. జరిగేది యూత్ మీటింగ్. అంటే ప్రజలు పెద్దగా స్పందించడం లేదు అని చెప్పడానికి నేను ఇవన్నీ చెప్తున్నాను. నేను ఏ సంఘాలని కించపరచడానికి నేను చెప్పడం లేదు. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, కొద్దిమంది అయినప్పటికీ కూడా మనం ధైర్యంగా ఉండి మనం ప్రార్థించినట్లయితే ప్రభు సన్నిధిలో నుంచి మనకు కలిగిన ధైర్యాన్ని బట్టి కృపాసనము దగ్గరికి ధైర్యంగా సమీపించగలిగితే మనందరికీ, మనం ఎవరి పక్షాన ప్రార్థిస్తున్నామో వారికి సమయోచితమైన సహాయము దొరకగలుగుతుంది. కాబట్టి విసిగిపోకుండా, అప్పుడప్పుడు కాకుండా అనుదినము అవకాశం దొరికినప్పుడల్లా ప్రార్థిస్తూనే ఉండడం, వీరు కలుగు చేసుకొని మనం విజ్ఞాపన చేస్తూ ఉండడాన్ని మనం నేర్చుకోవాలి. ప్రార్థించే సంఘము, ఆది సంఘము లేకపోతే ఆది సంఘ ఉద్యమము అనేది ప్రార్థనల ద్వారా ఆరంభమైంది. 9 రోజుల ప్రార్థనా ఫలితంగా 10వ రోజు పుట్టినటువంటి ప్రభు సంఘం. ఇక మేము అవి ఇవి లేదండి, సైడ్ బిజినెస్ ఏం లేదు, ప్రార్థన చేస్తాం అని తీర్మానం తీసుకున్నారు అపోస్తల కార్యములు 6వ అధ్యాయంలో. అంటే it was a praying church. చెదరిపోయినప్పుడు A church అయినా ప్రేయర్ చేయలేదు, ప్రీచ్ చేయలేదు, గ్యాదర్ కాలేదు, డిసైపుల్షిప్ చేయలేదు. చెదరిపోయారు, స్కాటర్ అయిపోయారు, చెదరగొట్టబడ్డారు. నేను కాపరిని కొట్టుదును, గొర్రెలన్నీ చెదిరిపోవును అన్నట్టుగా కాపరి ఎప్పుడో కొట్టబడ్డాడు. కాపరులుగా ఉన్నవాళ్ళు కొట్టబడ్డారు. గొప్ప హింస కలిగింది. అంటే ఎలా హింస కలిగిందో మనకు రాయబడలేదు, కానీ హింస కలగడంలో భాగంగా హింస కలిగింది, తర్వాత సంఘము రీబౌన్స్ అయింది, తర్వాత ప్రార్థనలు చేశారు, అది వేరే విషయం.
ఈ ప్రతికూల పరిస్థితుల మధ్యలో వాళ్ళు ప్రార్థన చేయలేదు, చేశారో లేదో ప్రస్తావించబడలేదు. కానీ రాబోయే అధ్యాయాల్లో, ముందు అధ్యాయాల్లో 9వ అధ్యాయం తర్వాత చెదిరిపోయిన తర్వాత ఉన్నటువంటి అధ్యాయాలు, చెదిరిపోవడానికి పూర్వం ఉన్న అధ్యాయాలు ఒక 7 అధ్యాయాలు లేదా 6 అధ్యాయాలు, 2వ అధ్యాయం నుంచి కౌంట్ చేసుకుంటే చెదిరిపోయిన తర్వాత ఉన్నటువంటి అధ్యాయాలు, అక్కడ ప్రార్థన ఉంది, ఇప్పుడు ప్రార్థన ఉంది, అప్పుడు ప్రార్థన ఉంది. Then and now they had prayers. వాళ్ళకి ప్రార్థనలు ఉన్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థించే సంఘం యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి మనం ఆలోచించాం. It was an edified church. అది క్షేమాభివృద్ధి నొందిన సంఘం. క్షేమాభివృద్ధి ఎప్పుడు కలిగింది? క్షేమాభివృద్ధి కలిగింది అని ఎప్పుడు చెప్పండి? చెదరిపోయిన వాళ్ళందరికీ క్షేమాభివృద్ధి కలిగిందని కాదు. చెదరిపోయిన వాళ్ళందరూ, ఆయా ప్రాంతాల్లో చెదిరిపోయిన వాళ్ళు యేసు రక్తము చేత ప్రోక్షించబడాలి అని పేతురు తన పత్రికలో రాశాడు. చెదిరిపోకుండా, చెదిరిపోయినా మళ్ళీ చేర్చబడి, లేకపోతే కాస్త కొంతమంది చెదిరిపోయినప్పటికీ కూడా సంఘము 9వ అధ్యాయంలో 31వ వచనంలో రాయబడింది, కొన్ని ప్రాంతాల్లో క్షేమాభివృద్ధి నొందింది. ప్రార్థించిన సంఘము యొక్క వెనకాల, లేకపోతే ప్రార్థించింది అని చెప్పబడిన సంఘం, దాని కొద్దిగా బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి మనం ఆలోచిస్తే, స్తోత్రం, దాని అర్థం ఏంటంటే it was edified. Because of its edification it was enabled to pray. అది ఎడిఫై అయింది కాబట్టి, క్షేమాభివృద్ధి కలిగింది కాబట్టి క్షేమంగా ప్రార్థన చేసింది. దేవుని స్తోత్రం. ఊరికే ప్రార్థన చేయలేదు, క్షేమాభివృద్ధి కలిగింది కాబట్టి ప్రార్థనలోనూ ఉపవాసంలోనూ వాళ్ళు ఆయన్ని సేవించారు. క్షేమాభివృద్ధి పొందిన తర్వాత ఆఫ్టర్ ఎడిఫికేషన్ జరిగినటువంటి విషయాలు ఇవి. బిఫోర్ ఎడిఫికేషన్ అది వేరే విషయం. సంఘం పుట్టిన తర్వాత క్షేమాభివృద్ధి పొందింది, తర్వాత క్షేమాభివృద్ధి పొందే పరిస్థితి లేని విధంగా అంతా చెదరైపోయారు. తర్వాత మళ్ళీ వాళ్ళు రీగ్యాదర్ అయినప్పుడు, రీస్టార్ట్ చేసుకున్నప్పుడు, రీఓపెన్ చేసుకున్నప్పుడు అప్పుడు మళ్ళీ క్షేమాభివృద్ధిని మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. అది క్షేమాభివృద్ధి నొందిన సంఘం అని రెండవది అపోస్తల కార్యములు 11వ అధ్యాయం 1-3 వచనాలు మనం గమనిస్తే, it was the church, argued church. It was a church that raised the issues.
మైనర్ విషయాల్ని మేజర్గా భావించిన సంఘం. నువ్వు ఎందుకు వాళ్ళతో తిన్నావు? ఎవరో ఒకరితో తినాలి, తినక తప్పదు. అన్ని జనుల మధ్యలో చేసి యూదుల మధ్యలో తినాల్సిన అవసరం లేదుగా. యూదుల మధ్యలోనే సేవ చేయాలి, యూదుల మధ్యలో తినాలని రూల్ ఏం లేదుగా. అయినా అన్ని జనుల మధ్యలో పరిచర్య చేయడానికి పౌలుకు బర్నబాకు అవకాశం ఇచ్చారుగా వాళ్ళు. సరే, వాళ్ళు చేయలేనప్పుడు వీళ్ళు చేస్తారు, వీళ్ళు చేయనప్పుడు వాళ్ళు చేస్తారు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అంటున్నప్పుడు మీరు సర్వలోకానికి వెళ్ళి యూదులను కనుగొనండి, యూదులకు మాత్రమే సువార్త చెప్పండి, యూదుల యొక్క సమాజ మందిరాలకు వెళ్ళమని చెప్పలేదుగా ప్రభు. ఒకప్పుడు చెప్పాడండి. ఒకప్పుడు అంటే ఎప్పుడు? పునరుత్థానానికి పూర్వం, అనగా యేసు ప్రభు ఈ లోకంలో పరిచర్య చేస్తున్నప్పుడు చెప్పాడు, పంపబడుతున్న వాళ్ళని ఉద్దేశించి చెప్పాడు. మీరు అటు ఇటు వెళ్ళొద్దండి, వద్దు, వెళ్ళాల్సిన అవసరం లేదు. Don't go anywhere. ఎక్కడికి వెళ్ళాలి మీరు? నశించిపోయినటువంటి ఇశ్రాయేలుల యొద్దకు తప్ప ఎవరి యొద్దకు వెళ్ళొద్దు. సమరయుల త్రోవలోకి వెళ్ళొద్దు, వాళ్ళ మార్గాల్లోకి వెళ్ళొద్దు, వాళ్ళు వదిలేసేయండి. మళ్ళీ అక్కడే పోయి ఇష్యూస్ అవుతాయి, తలనొప్పులు అవుతాయి, శత్రుత్వం ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాలు దవ్వడానికి లేకపోతే యుద్ధం చేయడానికి వాళ్ళు వియ్యానికి కాదు కయ్యానికి వచ్చారని భావిస్తారు. కనుక don't go there. మీకు నేను అధికారం ఇచ్చాను, నాకు సర్వాధికారం ఇవ్వబడిన తర్వాత నేను మీతో చెప్తున్నట్టు మాట ఏంటంటే సర్వలోకానికి వెళ్ళండి. సర్వలోకంలో సమరయ కూడా ఉంది. సమరయ ఉంది అని కాదు, సమరయ లాంటి ప్రదేశాలు ఉన్నాయి. అయినప్పటికీ no problem, go to Gentiles, అన్ని జనుల దగ్గరికి వెళ్ళండి. ఒకప్పుడు అన్ని జనులని ఆత్మీయులను ఇలా తేడాలు చూసాం. ఇప్పుడు అన్ని జనులను తేడాలు చూడాల్సిన అవసరం లేదు. అన్ని జనులు ఆత్మీయులను తేడాలు చూడాల్సిన అవసరం లేదు. స్త్రీయా పురుషుడా, యవనస్తుడా వృద్ధురాలా లేదా వృద్ధుడా, చదువుకున్న వాళ్ళైనా చదువు లేని వాళ్ళైనా, ఏ హై క్యాస్ట్ వాళ్ళైనా లో క్యాస్ట్ వాళ్ళైనా అనే తేడాలు చూడాల్సిన అవసరం లేదు. There is no need of distinguish or divide or differentiate the people. అది ఎందుకంటే మన ఊరిని ప్రజల్ని విభజించడం, ఐక్యంగా ఉన్న వాళ్ళని కులం పేరుతో మనం చెల్లాచెదురు చేయడం దేనికి? మేము మా చిన్ననాటి స్నేహితులందరూ కలుసుకున్నప్పుడు ఇదే చెప్పుకుంటాం. ఒకప్పుడు మన మధ్యలో కులాలు మతాలు ఈ భావనలు అందరం కలిసి ఉన్నాం. కానీ కాస్త పెద్దవాళ్ళం అయిపోయాం. సమాజం వేరే చూపిస్తుంది, నువ్వు పలాని క్యాస్ట్, నువ్వు పలాని క్యాస్ట్, మీరందరూ వేరే క్యాస్ట్, వాళ్ళందరూ వేరే క్యాస్ట్, మీరందరూ ఒక రిలీజియన్, వాళ్ళందరూ ఒక రిలీజియన్, మీరు వాళ్ళు కలవడానికి వీలేదు అన్నట్టు ఇలా సమాజపు సందేశాలు సంకేతాల్లో నుంచి మనం అనుకుంటున్నాం నేను సోన్ సో క్యాస్ట్, నేను సోన్ సో క్యాస్ట్ అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, ఈ భేదాలు తారతమ్యాలంటే బరీ చేసేసి పట్టించుకోకుండా అలక్ష్యం చేస్తూ మనం ప్రభు సేవను చేయాల్సినటువంటి అవసరత ఉంది అనేటువంటి సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, వాదించినటువంటి సంఘం. వాదించడము అనేది మనం చేయాల్సిన పని కాదు. వాగ్వివాదాలు మనం చేయాల్సిన పని కాదు. వాక్ కలహాలు మనం చేయాల్సిన పని కాదు. మూడోది, మహిమపరిచిన సంఘం. అపార్థంలో ఉన్నప్పుడు మహిమపరచకుండా అర్థం చేసుకున్నప్పుడు మహిమపరచుకున్నారు. సత్యాన్ని, పరిస్థితుల్ని, సందర్భాల్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మనం స్తుతించకుండా ఉండలేము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనం ఆలోచించినటువంటి విషయం, సహాయాన్ని పొందినటువంటి సంఘం. It was a church that received contributions from another area, another country. యెరూషలేములోని యూదయాలోని వాళ్ళు యూదయా వాళ్ళ చేత సహాయం పొందుకున్నారని కాదు, వాళ్ళు అంతియోకయలోని, సిరియా దేశములోని అంతియోకయ వారి ద్వారా సహాయం పొందారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదేమైనప్పటికీ మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం, ప్రార్థించిన సంఘము క్షేమాభివృద్ధి పొందింది అనేటువంటి ఒక అనుభవాన్ని బ్యాక్గ్రౌండ్గా కలిగి ఉంది. వాదించారు అనేటువంటి ఒక చేదైనటువంటి అనుభవం, వాదించకుండా ఉండాల్సింది కానీ వాదించారు. పేతురుతో సున్నితంగా ఏ బ్రదర్ ఇలా చేశారని అడిగితే బాగుండేది, కానీ వాదము పెట్టుకొని అని రాయబడింది. మూడోదిగా అది మహిమపరిచింది. They praise God. ఏమని మహిమపరిచింది? ఏమని చెప్పుకొనొచ్చు మహిమపరిచారు? వారు ఈ మాటలు విని ఇంకేమి అడ్డం చెప్పక, ఇంకేమి ప్రశ్నించక, ఇంకా వివాదాన్ని కొనసాగించక, అలాగైతే మీరు చెప్పింది వాస్తవమైతే, మీరు చెప్పింది చెప్పినట్టు జరిగినట్లయితే, మీరు చెప్పింది అతిశయోక్తిగా కానట్లయితే, స్తోత్రం, ఏమని రాయబడింది? అన్ని జనులకును దేవుడు జీవార్థమైనటువంటి మారు మనస్సును దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి. ఏం చెప్పారు వాళ్ళు? Okay okay, we are sorry brother, క్షమించాలి బ్రదర్, ఏదో ఆవేశంలో అనేశం, నిన్న అట్టన్నావు, అన్ని జనులతో తిన్నావు, అది ఇది అన్నావు. అన్ని జనులతో తింటే మాత్రమే అన్ని జనులు మనలాంటి వాళ్ళుగా మారుతారు, అన్ని జనులు కన్వర్ట్ అవుతున్నారు, అన్ని జనులు ప్రభు వైపు తిరుగుతున్నారు, అది చాలు. కానీ మనమేం తిన్నాము, ఎక్కడ తిన్నాము, ఎప్పుడు తిన్నాము, ఎలా తిన్నాము అనేది ఇవన్నీ పెద్ద ప్రాముఖ్యమైన విషయాలు కాదు. భౌతికమైన విషయాలు ప్రాముఖ్యమైన విషయాలు కాదు, ఆత్మ సంబంధమైన విషయాలు ప్రాముఖ్యం కదా అని వాళ్ళు ఏం చేశారంటే, దేవుడు అన్ని జనులకు మారు మనసును దయచేశాడు. అన్ని జనులకైనా ఆయన ఎవరికి ఇవ్వడా మారు మనసు? అందరికీ ఇస్తాడు. ఆయన అందరికీ ప్రభువు కనుక అందరికీ నీకు మారు మనసు పొందడానికి సమయం ఇచ్చి తిని అవకాశం ఇచ్చాను అని చెప్పబడిన వాక్య భాగాల్ని మనం ప్రకటన గ్రంథంలో చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ తమకు ఇవ్వబడిన అవకాశం, సందేశం వచ్చినప్పుడు, ఒక సంకేతం వచ్చినప్పుడు వాళ్ళు సమర్పించుకొని సేవ ఒక స్థాయిలోకి వచ్చేసారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. మనం ఆలోచించినటువంటి విషయాలు, సంఘము మయపరిచిందని, సంఘము సహాయం పొందిందని, సంఘం వాదించిందని, సంఘం క్షేమాభివృద్ధి పొందిందని, వీటి గురించి మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు ధ్యానించుకుందాం. ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 7వ వచనం.
ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను. అతడుండే గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు పక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతి నుండి ఊడిపడెను.
నేను చదువుతున్నాను. When all at once an angel of the Lord appeared, filling his prison. Filling his prison అంటే Peter's prison cell with a brilliant light. The angel struck Peter on the side. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. The word translated struck is the same Greek word used for Jesus being struck for our sins. Matthew 26:31. Jesus was pierced inside to awake the hearts to God. Peter was awakened from his sleep by angel who struck him on side. స్తోత్రం, హల్లెలూయా. ఏమని రాయబడింది? దేవదూత ఏం చేశాడు అనేది అక్కడ రాయబడింది. సంఘమేమో ప్రార్థన చేస్తుంది. సంఘము ప్రార్థన చేస్తుండగా ప్రార్థనా ఫలితంగా చెరసాలలోకి, ప్రతికూల పరిస్థితుల మధ్యలోకి పరలోకములో నుంచి ఒక దూత పంపబడ్డాడు. స్తోత్రం, స్తోత్రం. ఇవి మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు. ఇదే మన మూలవాక్యం. వాడుక భాషలో చదువుకుందాం. వాడుక భాషలో అకస్మాత్తుగా, ఇమీడియట్లీ ఆర్ సడన్లీ.
అకస్మాత్తుగా ప్రభుదూత ప్రత్యక్షమయ్యాడు. ఆ గది అంతా వెలుగుతో నిండిపోయింది. ప్రభుదూత పేతురు భుజము తట్టి త్వరగా లెమ్ము అని అంటూ అతన్ని నిద్రలేపాడు.
స్తోత్రం, దేవుని స్తోత్రం,
మణికట్లకు కట్టిన సంకెళ్ళు ఊడిపోయాయి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ ప్రభువు దూతలు. ఈ ఎపిసోడ్లో మనము, లేకపోతే ఈ అధ్యాయంలో నుంచి మనం ఆలోచిస్తున్నాం. ఇప్పుడు ప్రభు దూతల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంచుమించు 5 దేవదూతల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అంటే 7 దేవదూతల యొక్క ఏంజలాలజీలో, దేవదూతల శాస్త్రములో ఉన్నట్టు దేవతల గురించి మనం మాట్లాడుకోవడం లేదు. మనం మాట్లాడుకోబోతుంది ఏంటి అంటే, స్తోత్రం, కొంతమంది దేవదూతల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. వాళ్ళు ఏం చేశారు ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఒకటి, నెంబర్ 1, 12వ అధ్యాయము 11వ వచనం.
పేతురుకు తెలివి వచ్చి ప్రభు తన దూతకు పంపి హేరోదు చేతుల నుండి యూదులను ప్రజలు నాకు చేయ ఉద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకునేను.
ఒకటి తప్పించినటువంటి దేవదూత, తప్పించినా కాదు తప్పించిన దేవదూత, the angel one who rescued Peter. అతన్ని తప్పించింది దేవదూత, తప్పించాడు. దేవదూత కాదు, దేవదూత ద్వారా ప్రభువు తప్పించాడు. తప్పించాడంటే వెలుపలికి రప్పించాడు, కాపాడాడు. అతని చేతుల్లో నుంచి, అతని బంధకాల్లో నుంచి, అతని క్లచెస్ నుంచి, దేంట్లో నుంచి ఆయన తప్పించాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఎస్, తప్పించినటువంటి దేవదూత, the first angel was rescued angel. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 12వ అధ్యాయము 15వ వచనం.
అందుకు వారు నీవు పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి.
ఎస్, ఏంటట? ఏమన్నారు వాళ్ళు? పేతురు అని అన్నింది ఈ అమ్మాయి. కానీ వాళ్ళు అన్నారు, నో నో నో, పేతురు అయ్యే అవకాశం లేదు. పేతురు అంటే రేపు డిశ్చార్జ్, మనం ప్రార్థన చేస్తున్నాం కాబట్టి, మనం ఇంకా ప్రార్థన ముగిసిపోలేదు కాబట్టి మేబీ రేపు వస్తాడులే. అలాగైతే ఇప్పుడున్నది ఎవరు? పేతురులాగా పేతురు స్వరూపంలో ఉన్నటి ప్రభు దూత, లేకపోతే పేతురు దూత, అతని దూత. యూదులు ఒక విషయాన్ని నమ్మేవాళ్ళు. అది ఏంటి అంటే ప్రతి మనిషికి దూతలు ఒకరు గార్డియన్ ఏంజల్స్ ఉంటారని, అంటే కాపాడే దూతలు ఉంటారని. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూత కావలి ఉంచి కాపాడునని దేవుని వాక్యంలో రాయబడింది. దీన్ని నమ్మిన వాళ్ళు. ఇప్పుడు నీ చుట్టూ నా చుట్టూ దేవదూతలు ఉన్నారా? ఒకప్పుడు కాకపోయినా ఒకప్పుడైనా ఈ దేవదూతల్ని మనం గుర్తించలేమా అని మీరు అడగొద్దు. స్తోత్రం. మన చుట్టూ దేవదూతలు ఉండడం అనేది పెద్ద ప్రాముఖ్యమైన విషయం కాదు. మన లోపల దేవుని ఆత్మ ఉండడం అనేది ప్రాముఖ్యమైన విషయం. ఈ దూతలు వచ్చారు, చేశారు, హెల్ప్ చేశారు, ఏదో గోల్డెన్ డస్ట్ వచ్చిందని ఇలా రకరకాలుగా చెప్తున్న వాళ్ళు ఉన్నారు. మనం దాంట్లోకి వెళ్ళడం లేదు. స్తోత్రం, హల్లెలూయా. ప్రభు దూతల గురించి మనం అందరూ ఒకటే అని కాదు, అందరూ వేరు వేరు. ఒకవేళ రెండు కార్యాలు చేసినటువంటి ఒకే దేవదూత కూడా కావచ్చు. ఒకటి తప్పించిన దేవదూత, రెండోది 12వ అధ్యాయము 15వ వచనంలో ప్రభు దూత, క్షమించండి, పేతురు దూత లేకపోతే పేతురేనా?
పేతురుకున్నట్టు ఒక దూత ఎందుకు వస్తాడు? మీరు ప్రార్థన చేసింది దేనికోసం? పేతురు విడుదల కోసం ప్రార్థన చేస్తే పేతురు వస్తాడు, కానీ పేతురు యొక్క దూత ఎందుకు వస్తాడు? మత్తయి సువార్తలో వాళ్ళ యొక్క వేదాంతానికి, వాళ్ళ వేదాంతాన్ని సపోర్టు చేసేటువంటి ఒక మాటను మనం చూస్తున్నాం. వాళ్ళు విశ్వసిస్తున్నటువంటి విశ్వాసం ఎలా ఉందో చూద్దాం. 18వ అధ్యాయంలో, ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. స్తోత్రం. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుందరని మీతో చెప్పుచున్నాను. స్తోత్రం. తృణీకరించకుండా చూసుకోండి, రిజెక్ట్ చేయకుండా చూసుకోండి. ఎందుకు? వాళ్ళ యొక్క దూతలు పరలోకమందున తండ్రి సముఖమును ఎల్లప్పుడూ చూస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త. అంటే మనిషికి ఒక దూత ఉంటాడు అని వాళ్ళు ఏ విధంగా రాజకీయ నాయకులకి ప్రొటెక్షన్ లాగా సెక్యూరిటీ గార్డు, బ్లాక్ క్యాట్స్ ఇలా ఉన్నట్టుగా ఉంటున్నారు అనే ఉద్దేశంతో చెప్పారు. ఆ ఉద్దేశం వాస్తవమని కొత్త నిబంధన సమర్థించడం లేదు. ఆ జూయిష్ ఫెయిత్ని కొత్త నిబంధన సమర్థిస్తుందని నేను అనుకోవడం లేదు. పేతురే దూతలాగున్నాడు. విడిపించబడిన దూత ఎవరంటే పేతురే. పేతురు వేరు, పేతురు దూత వేరు. అంటే సో కాల్డ్ పీటర్స్ ఏంజల్, పేతురు దూత అని పిలువబడినటువంటి దూత, ఒక స్ట్రేంజర్, ఒక కొత్త వ్యక్తి. ఆయన పేతురు రూపంలో ఎందుకు వచ్చాడు? గమనించాలి, ప్రత్యక్షమైన దేవదూతలు ఎవరు వేరే భక్తుల రూపాలతో రాలేదు. వాళ్ళు వచ్చింది వాళ్ళలాగా వాళ్ళు వచ్చేసారు. నేను ప్రభువు దూతనని వాళ్ళు చెప్పుకున్నారు, ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నారు. హలో అయ్యా జకరియా గారు, నేను ఎవరిని అనుకుంటున్నావు? ఎవరో అనుకుంటున్నావు కదా, ఎవరో ఒక ఇమాజినేషన్, లేకపోతే ఎవరో ఒక పర్సన్ అని అనుకుంటున్నావు. కాదు, నేను ప్రభు సన్నిధిలో నిలుచు గాబ్రియేల్ని, ప్రభు సన్నిధిలో నిలిచేటువంటి దేవదూత అని చెప్పాడు. అంటే పేతురును కూడా దేవదూతగా పోల్చొచ్చు. వాళ్ళు పేతురుని దూతగా పోల్చారని నేను అనడం లేదు. అమ్మాయి ప్రభు ఆ రోధే అనేటువంటి ఆమె, రోధ అనేటువంటి ఆమె, రోదనం మానేసినటువంటి ఆమె, రోషము గల దేవుణ్ణి సేవిస్తున్నటువంటి రోధే అనేటువంటి అమ్మాయి, ఆ సర్వెంట్ గర్ల్, ఆ పని మనిషి, ఆమె చెప్తున్న మాటలు మనం గమనించాలి. దేవుని స్తోత్రం. పేతురు స్వరాన్ని గుర్తుపెట్టి, నేను దేవదూత స్వరం ఎప్పుడు వినలేదు, కానీ పేతురు స్వరం విన్నాను కాబట్టి పేతురే. మీలో ఎవరైనా దేవదూతల స్వరం విన్నోళ్ళు ఉంటారేమో, కానీ నేను మాత్రం పేతురు స్వరాన్ని విన్నాను కాబట్టి అది నాకు పరిచయం ఉన్న స్వరమే అన్నట్టుగా మాట్లాడింది, నిశ్చయంగా చెప్పింది. అతడు విడిపించబడిన దూత. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 12వ అధ్యాయము 23వ వచనం.
అతడు దేవుని మహిమపరచినందున వెంటనే ప్రభుదూత అతని మొత్తిన గనుక పురుగులు పడి
ఎస్, ప్రభువు దూత అతన్ని మొత్తెను, స్ట్రక్.
కొట్టేశాడు. స్తోత్రం. మొత్తాడు, ఒక 5 రోజులు ఉన్నాడు, తర్వాత చనిపోయాడు అని ఏదో చరిత్రలో రాయబడింది, మన దాంట్లో కూడా లేదు. ఒకటి తప్పించిన దూత, రెండోది విడిపించబడిన దూత, మూడవది వచ్చేసి మొత్తిన దూత. హేరోదుని ఎవరు మొత్తలేరు, హేరోదుని ప్రభువు దూత మాత్రమే మొత్తగలడు. అలా మొత్తినప్పుడు ఏం జరిగింది? అతను చనిపోయాడు. తర్వాత నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 12వ అధ్యాయము 25వ వచనం.
బర్నబాయు సౌలును తమ పరిచర్య నెరవేర్చిన తరువాత మార్కు అను మారు పేరు గల యోహానును వెంటబెట్టుకొని యెరూషలేము నుండి తిరిగి వచ్చిరి.
తిరిగి వచ్చిన దేవదూతలు, ఇద్దరు దేవదూతలు పౌలు అండ్ బర్నబాల గురించి రాయబడింది. 2వ కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 23, 32వ వచనం మనం గమనిస్తే చూడాల్సిన అవసరం లేదు. ప్రభు దూతలు అని సంఘపు సహోదరులను ఉద్దేశించి చెప్పిన మాటను మనం చూస్తున్నాం. నా మాటలేని ఇక్కడ ముగిస్తున్నాను. దూతలు వాస్తవం, ప్రభు వాస్తవం. కాబట్టి దూతల సాన్నిధ్యాన్ని అనుభవించమని కాదు, దైవ సాన్నిధ్యాన్ని అనుభవిస్తూ దూతల సహాయం కూడా మనకు దొరికితే దేవునికి స్తోత్రం. దేవుడు అలా అందించడానికి మనం ప్రభు వైపు చూద్దాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.